దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని శుక్రవారం దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆశీర్వచన మండపంలో వేదోక్త ఆశీర్వచనంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలను అర్చకులు డైరెక్టర్తో పాటు వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఓదెల శ్రీకాంత్ మాట్లాడుతూ స్వామివారిని ప్రతి సంవత్సరం రెండుసార్లు దర్శించుకుంటున్నానని ఆయన తెలిపారు. నానితో ప్యారడైజ్ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవితో నూతన ప్రాజెక్టుతో ముందుకు వెళ్తున్నానని శ్రీకాంత్ ఓదెల మీడియాకు తెలిపారు.
యాహ్! ఇప్పుడే దర్శనం జరిగింది. చాలా బాగా జరిగింది. చిన్నప్పటి నుంచి వెరీ రెగ్యులర్గా విజిట్ చేయడం అనేది అలవాటు. ఇయర్లీ ట్వైస్ అలా వస్తుంటాను. బట్ దర్శనం బాగా జరిగింది. టెంపుల్ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. Thank you. And next వచ్చే సినిమాలు వచ్చేసి నాని అన్నతో the Paradise and దాని తర్వాత చిరంజీవి గారి సినిమా ఉంది. అది ప్యారడైజ్ తర్వాత స్టార్ట్ అవుతుంది. Thank you, thank you so much.
ఇంతకుముందు ఏమైంది సార్ సినిమా?
ఇంతకుముందు దసరా ఒకటే, దసరా ఫస్ట్ ఫిలిం, ఇప్పుడు ప్యారడైజ్.